Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఫ్రీ బస్, ఈ ఫ్రీ బస్ స్కీము ముందుగా కర్ణాటకలో, మరి తర్వాత తెలంగాణలో అమలు చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఎప్పటి నుండో కూడా ఈరోజు రేపు అన్నట్టుగా కూడా పెండింగ్ పడుతూ వస్తుంది. అయితే తెలంగాణ అలాగే కర్ణాటకలో ఈ ఫ్రీ బస్సు స్కీమ్కి సంబంధించి లోటుపాట్లు, అసలు పర్ఫెక్ట్గా దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలని ఆలోచించిన తర్వాత ఇప్పుడు ఏపీలో కూడా ఈ ఫ్రీ బస్ స్కీమ్ త్వరలోనే కూడా ప్రారంభమవుతుంది 100%. కాకపోతే దీనికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే పాటించాల్సినటువంటి అవసరం ఉందట. అవేంటి ఏమనేది కూడా తెలుసుకుందాం. తప్పనిసరిగా ఈ రూల్స్ అవసరమే అంటున్నారు. వీటి వల్ల లాభమా నష్టం అనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి సర్కార్ ఏదైతే ఉందో అధికారాన్ని సొంతం చేసుకోవడానికి కారణమైనటువంటి పథకాల్లో, అంటే 6 గ్యారెంటీ పథకాల్లో ఫ్రీ బస్సు స్కీమ్ కూడా ఒకటని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూటమి అధికారంలోకి వచ్చి ఆ రోజు నుంచి కూడా ఈ స్కీమ్ ఎప్పుడు అమలవుతుందా అనే చర్చ సోషల్ మీడియాలో కావచ్చు, అటు ప్రతిపక్షం నుండి కూడా ఎక్కువగా దీనికి సంబంధించి వేదికలు, అనేక చర్చా వేదికల్లో కూడా దీనికి సంబంధించి చర్చించుకుంటున్నాం అన్న సంగతి మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా తెలంగాణలో కూడా ఫ్రీ బస్సు స్కీమ్ని మొదటగా ఇంప్లిమెంట్ చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ ఏడాది ఉగాది నుంచి కూడా ఫ్రీ బస్సు స్కీమ్ అమలయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ ఫ్రీ బస్సు స్కీమ్ వల్ల అంటే ఎలా, దీనికి ఉన్నటువంటి రూల్స్ ఏంటి, ఈ ఫ్రీ బస్సును మీరు ఇంప్లిమెంట్ చేసుకోవాలనేది కనుక మనం చూసినట్లయితే ఈ ఫ్రీ బస్సు స్కీమ్ జిల్లా వరకు మాత్రమే పరిమితం అంటూ కూడా క్లారిటీ రావడం పైన కూడా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కనీసం ఉమ్మడి జిల్లాల వరకైనా సరే ఈ స్కీమ్ను అమలు చేసి ఉంటే బాగుంటుందని కూడా ఒక అభిప్రాయం అయితే వ్యక్తం అవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం 26 జిల్లాలు ఉన్నాయి. చాలామంది మహిళలు ఫ్రీ బస్సు స్కీమ్ వల్ల దూర ప్రాంతాలకు వెళ్ళడానికి అనువుగా ఉంటుందని కూడా చాలామంది భావిస్తున్నారు. సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇలాంటి సమయంలో మహిళలకు తాజాగా ఇచ్చినటువంటి క్లారిటీతో కొంత నిరాశకు గురయ్యారు. ఈ స్కీమ్ వల్ల ప్రభుత్వానికి పెద్దగా భారం పడదనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ రకంగా నిర్ణయం తీసుకుందనేది కూడా మనం చెప్పుకోవచ్చు. కాకపోతే ఇదే సమయంలో ప్రజలు సైతం ఒరిగేది ఉండదన్న కామెంట్లు కూడా ఎక్కువగా వ్యక్తమవుతున్నాయి. మరి ఈ స్కీమ్ నిబంధనలు ఏమాత్రం ఆమోదయోగ్యంగా లేవనేసి కూడా నెటిజన్లు అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేయడం ఇక్కడ మనం నిజంగా వాస్తవంగా ఇది ఒక గమనార్హం అని కూడా చెప్పుకోవచ్చు. ఫ్రీ బస్సు స్కీమ్ గురించి వైసీపీ నేతలు ఎలా రియాక్ట్ అవుతారు అనేది కూడా ఇక్కడ మనం చూడాలి. ఒక్కొక్కరుగా ఇక్కడ రియాక్ట్ అవుతూ వస్తారు. ఇతర రాష్ట్రాలు ఈ ఫ్రీ బస్ స్కీమ్ అమలు చేస్తున్న తీరు, ఏపీలో అమలయ్యేటువంటి తీరు ఏమాత్రం సంబంధం లేదని కూడా ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇతర రాష్ట్రాల ప్రభుత్వాలు ఈ స్కీమును వీలైనంత బెస్ట్గా అమలు చేస్తుంటే ఏపీ సర్కారు మాత్రం ఇందుకు సంబంధించి విమర్శల పాలు అవుతుండడం 100% ఇక్కడ గమనార్హంగా చెప్పుకోవచ్చు. ఫ్రీ బస్సు స్కీమ్ విషయంలో ఏపీ సర్కారు తీరు మార్పు రావాల్సి ఉండొచ్చు అని కూడా మనం చెప్పుకోవచ్చు. లేకపోతే ప్రజల్లో చంద్రబాబు నాయుడు గారు అంటే కూటమి ప్రభుత్వం పైన కూడా ప్రజల్లో వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఆ జిల్లాల వారికి మాత్రమే వారికి ఈ ఫ్రీ బస్ స్కీమ్ వర్తిస్తుంది అని కనుక పెడితే 100% దీనివల్ల కూటమి సర్కార్కి ప్రజల నుండి కూడా ముందుగా మహిళల నుండి మొదటిసారిగా వ్యతిరేకత అయితే మొదలవుతుందని చెప్పుకోవచ్చు. గతంలో చంద్రబాబు నాయుడు గారి పైన కూడా మాట ఇచ్చి తప్పేటువంటి నేతగా ఉన్నటువంటి ఆయనకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ బీజేపీ జత కట్టడంతో ఈసారి కూటమి ప్రభుత్వంలో రావడం జరిగింది. అయితే ఇక చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మేటువంటి పరిస్థితుల్లో కూడా ప్రజలు ఉండకపోవచ్చు. మళ్ళీ తిరిగి రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. లేదా మరెవరైనా మళ్ళీ కాకపోతే పవన్ కళ్యాణ్ గారికి ఈసారి పట్టం కట్టేటువంటి అవకాశం ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. మరి దీనిపైన ప్రభుత్వం ఆలోచించి ఇందులో ఈ షరతులు పక్కాగా అదేవిధంగా అంటే తెలంగాణలో, కర్ణాటకలో ఇంప్లిమెంట్ చేస్తున్నట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా కనుక ఇంప్లిమెంట్ చేయకపోతే తప్పనిసరిగా కూటమి ప్రభుత్వానికి అటు ప్రతిపక్షాల నుండి ఇటు ప్రజల నుంచి కూడా ఎక్కువగా వ్యతిరేకత వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మరి ఆ వ్యతిరేకతను మూటగట్టుకొని ప్రజల్లో రానున్న రోజుల్లో పెద్ద సమస్యను ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది కాబట్టి కూటమి ప్రభుత్వానికి మరి ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారు, అధికారికంగా ఉగాది నుండి ప్రారంభిస్తారన్నారు కాబట్టి ఏం జరుగుతుంది ఏమని తెలియాలంటే మనం అప్పటి వరకు ఆగాల్సిందే. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.